M Jyothi. Number ten Sreeja. Number eleven Sravanthi G. Number eleven G Sravanthi. ఒక ముగ్గురికి ఒకరే రండి. Number twelve Sri Deepika. Number thirteen Ratna Shyama Sandhya. Number fourteen Kotha Vadla sisters, Kotha Vadla sisters number fourteen. Number fifteen ఒక ముగ్గురికి ఒకరే రండి. Number fifteen U Rani. Number sixteen A Anusha. Number seventeen B Padma. Number eighteen Vijayalakshmi A Vijayalakshmi ఒకరే రండి. అరవై రెండు. నంబర్ నైన్టీన్ ఎన్ రాణి పంతొమ్మిదో number. Number twenty Sneha. Number twenty one twenty one ఇరవై ఒకటో నంబర్. ఇరవై రెండు అర్చనశ్రీ అర్చన అర్చనశ్రీ. నంబర్ ట్వంటీ టూ ఇరవై రెండు అర్చనశ్రీ. ఇరవై మూడు జి స్వాతి ఒకటే రండి. ఇరవై మూడు జి స్వాతి ఒకటే రండి. వన్ బై వన్ రండి. ఒకరు ఒక నంబర్కి ఒకటే రండి, ఒకటే రండి. ఇరవై నాలుగు వాసవి, ఇరవై నాలుగో నంబర్ వాసవి. ఇరవై ఐదో నంబర్ ఇరవై ఐదు. ఇరవై ఆరు కె జ్యోతి, ఇరవై ఆరు కె జ్యోతి. ఇరవై ఏడు శ్రీవర్షిణి శ్రీవర్షిణి ఇరవై ఏడు. ఇరవై ఎనిమిది అర్చన ఇరవై ఎనిమిది. ఇరవై తొమ్మిది భవానీ. ముప్పై వర్షిణి. ముప్పై ఒకటి శ్రీజ కీర్తన ముప్పై ఒకటి. ముప్పై రెండు అనుష సిహెచ్ అనుష. ముప్పై మూడు శ్రీహిత. ముప్పై మూడు ముప్పై నాలుగు సాయి దివ్య. ఒక్కొక్కరు రండి, ఒక ముగ్గురికి ఒకరే రండి, ఒక నంబర్కి ఒకరే రండి. ముప్పై ఐదు సంధ్య. ముప్పై ఆరు లక్ష్మి ఎం. ముప్పై ఏడు శ్రీ వైష్ణవి. ముప్పై ఎనిమిది ఆర్ సంధ్య. ముప్పై ఏడు శ్రీ వైష్ణవి.
Okay okay are Sandhya. ముప్పై ఏడు అచ్చిరా. ముప్పై తొమ్మిది మనస్వి. నలభై విజయ. నలభై ఒకటి ఆర్ లత. నలభై విజయ. నలభై ఒకటి ఆర్ లత. నలభై రెండు సంవత్సర. ఓకే సహస్ర ఆర్ సహస్ర నలభై రెండు. నలభై మూడు హేమలత వర్తిక హేమలత నలభై మూడు. నలభై నాలుగు నలభై నాలుగు సాత్విక. నలభై ఐదు I Padma. నలభై ఆరు ఎస్ సౌమ్య. నలభై ఏడు అర్విక. నలభై ఏడు అర్విక. నలభై ఎనిమిది జె వైష్ణవి. నలభై తొమ్మిది are Sandhya.
Thank you sir.
నలభై తొమ్మిది ఆర్ సంధ్య. యాభై జి నవ్య. యాభై జి నవ్య.
తీసుకొని ఏం కాదు.
యాభై ఒకటి ప్రసన్న లక్ష్మి. యాభై ఒకటి ప్రసన్న లక్ష్మి. యాభై రెండు శ్రీ జై. యాభై రెండు
కళావతి దా.
శ్రీ జై మిల్కీ మిల్కీ
చీర తీసుకో.
యాభై రెండు వచ్చిరా?
ఇంటికాడ పెట్టుకో, ఇంటికాడ పెట్టుకొచ్చుకోపో.
యాభై మూడు కె స్వాతి. యాభై మూడు కె స్వాతి. యాభై నాలుగు కె వర్షిణి. యాభై నాలుగు కె వర్షిణి. యాభై ఐదు ఆర్ లావణ్య. యాభై ఐదు ఆర్ లావణ్య. యాభై ఆరు హారికా సౌమ్య. యాభై ఆరు హారికా సౌమ్య. యాభై ఆరు హారికా సౌమ్య. యాభై ఏడు కె సంతోషి. యాభై ఏడు కె సంతోషి. యాభై ఆరు హారికా సౌమ్య ఆయే. యాభై ఏడు కె సంతోషి. యాభై ఎనిమిది వైష్ణవి వైభవి. యాభై ఎనిమిది వైభవి. యాభై తొమ్మిది ఆర్ మధునమ్మ. యాభై తొమ్మిది ఆర్ మధునమ్మ. అరవై అద్విక పి అద్విక అరవై.
అరవై ఒకటి మనస్వి.
హాయ్ అండి, నమస్తే పుష్పలత గారు.
అరవై రెండు లాస్ట్ నాగమణి, లాస్ట్ నాగమణి, అరవై రెండు లాస్ట్ నాగమణి. ఎవరన్నా ఉండేవారు? ఎవరికైనా రాలే? ఎవరన్నా ఉన్నారా ముగ్గేసి రాని వాళ్ళు?
అమ్మ ఎవరన్నా ముగ్గేసి ఎవరికైనా రాకపోతే దయచేసి మీరు పేరు మిస్ అయితే దయచేసి రాగలరు, మీరు చీర తీసుకోవాలి. అందరూ వచ్చారు కదమ్మా? రైట్. రాలేదా అమ్మా? మీరు రాలేదు ఒకటి ఇంకా నాలుగు
బాగా.
సరే సరే అమ్మా, ఈ ప్రైజ్ అయిపోయిన తర్వాత మీ ఇద్దరు రండి.
వచ్చిన వారు చీర వచ్చిన వారు మళ్ళీ రాకండి, చీర వచ్చిన వాళ్ళు రాకండి. అరవై రెండు ముగ్గులు వేసిన అరవై రెండు చీరలు ఇచ్చినాం అంతే.
అమ్మా
అరవై రెండు ముగ్గులు వేసిన వాళ్ళు అరవై రెండు చీరలు ఇచ్చినాం అంతే.
వచ్చిందా? ఇస్తాం చీర ఉందా?
మరికొద్దిసేపట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
ఇస్తాం.
First prize Y Harshini Harshita, first prize Y Harshita.
Riyaz అమ్మా ఇస్తాడు. By Harshita.
Nadapalli Vijay Kumar గారి చేతుల మీద తీసుకుంటున్న వై హర్షితకు కంగ్రాచులేషన్స్.
రైట్ అమ్మా,
ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు వై హర్షిత గారు అందుకోవడం జరిగింది. సెకండ్ ప్రైజ్ కొత్త సిస్టర్స్ మూడు వేల రూపాయలు వారు సెకండ్ ప్రైజ్ గెలవడం జరిగింది. కొత్త సిస్టర్స్ స్టేజ్ మీకు రావాల్సిన కోరుతున్నారు. కొత్త సిస్టర్స్ ఇద్దరు
కంగ్రాచులేషన్స్ తల్లి, చాలా బ్రహ్మాండంగా మీరే కదా, అదే చూసినా బ్రహ్మాండంగా చేసేది.
ఇద్దరికి కంగ్రాచులేషన్స్. థర్డ్ ప్రైజ్ గుండేటి మౌనిక గారు థర్డ్ ప్రైజ్ రావాల్సిందే కోరుచున్నాము. థర్డ్ ప్రైజ్ వెయ్యి రూపాయలుగా పెట్టడం జరిగింది. థర్డ్ ప్రైజ్
శ్రావణ సంధ్య డబల్ నైన్.
గుండేటి మౌనిక గారికి కంగ్రాచులేషన్స్. నడిపల్లి విజయ్ కుమార్ గారి చేతుల మీద తీసుకున్నందుకు వారికి కృతజ్ఞతలు. Fourth prize Jyothi Shreya Shravya Jyothi Shravya Srivani fourth prize తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాము. జ్యోతి Five hundred rupees third fourth prize పెట్టడం జరిగింది. వారి congratulations. Fifth prize K Jyothi, ఇరవై ఆరు నంబర్ కే జ్యోతి, కే జ్యోతి, ఇరవై ఆరు నంబర్ కే జ్యోతి. వారి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము నడిపల్లి విజయ్ కుమార్ గారి చేతుల మీద. Sixth prize sixth prize Ratna Sravana Sandhya garu. Sixth prize sixth prize Ratna Sravana Sandhya garu తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఆరో ప్రైజ్ కింద రత్న సంధ్య శ్రావణ సంధ్య గారికి ఇవ్వడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్. ఏ గణేష్ గారు, గణేష్ గారు, ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చిన నడిపల్లి విజిత్ కుమార్ అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఒకసారి చాలా సన్మానం ఉంటుంది అన్నగారికి.
మౌనిక ప్రగడ హాయ్ అండి, నమస్తే.
ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన జాయిద్ గారికి శేఖరణ, ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన ఎంఏ జాయిద్ గారికి నడిపల్లి విజిత్ కుమార్ గారు అన్నగారు జాయిద్ గారికి శాలతో సన్మానం చేయడం జరిగింది. అన్నగారికి నడిపల్లి విజిత్ కుమార్ అన్న గారికి జాయిద్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసిన నడిపల్లి విజిత్ కుమార్ అన్న గారికి శాలతో సన్మానం చేసిన జాయిద్ గారికి thank you. Padala Srinivas గారికి జాయిద్ గారు సన్మానం చేయడం జరుగుతుంది. పడాల రమణ గారికి జాయిద్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన పడాల రమణ గారికి జాయిద్ గారు సన్మానం చేయడం జరిగింది వారి యొక్క శాలువాతో. ఓకే ఓకే ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి పొద్దు నుండి పొద్దు నుండి పొద్దు నుండి స్పీకర్గా తెలుస్తూ తన వాయిస్తో ఆందోళన చేసిన ఎండి రియాజ్ కు నడిపల్లి అన్నగారు, నడిపల్లి వీతన్న గారు మరియు జాయిద్ గారు సన్మానం చేయడం జరిగింది. పొద్దు నుండి జాయిద్ గారు అన్నగారైన సాహెబ్ బాయ్ గారికి జాయిద్ గారు మరియు నడిపల్లి వీతన్న గారు సన్మానం చేయడం జరుగుతుంది. సాహిబ్ బాయ్ గారికి నడిపల్లి వీతన్న గారు సన్మానం చేస్తున్నారు. చాలా
ఏ ఒక్కసారి నాది ఇయ్యవా? పెద్దలు, సీనియర్ నాయకులు శ్రీకాంత్ గారు రాని ముందు.
సీనియర్ నాయకులు కులబుద్ధి అరవై సంవత్సరాలు ఇక్కడ ఇట్లా రైట్. అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తే ముగ్గురు ఖరాబ్ అవుతాయి. దయచేసి ముగ్గురు ఖరాబ్ అవుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, ముగ్గుల పోటీలు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయండి. వీడియో చూసే వాళ్ళు కామెంట్ పెడితే బాగుంటుంది. ఎవరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది మాకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది. మౌనిక గారు హాయ్ అండి. ముగ్గుల పోటీ కంప్లీట్ అయిన తర్వాత వాతావరణం అయితే ఇలా ఉంది. ఎక్కడోళ్ళు అయితే అటు వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఇటు ట్రాక్టర్లు, రోడ్డు మీద అయితే ప్రతి బిజీ బిజీగా ఉన్నదండి.